ఇప్పుడు సాధారణంగా ఒక రెండు రోజుల నుంచి నాకు చెయ్యి నొప్పిగా ఉండాలి. చూడండి, ఇది ఈ ప్రదేశం పూర్తిగా నొప్పిగా ఉండాలి. కారణం ఎటువంటి దెబ్బ కానీ ఏమీ కానీ తగలలేదు. ఆ మూమెంట్లో ఇది ఏదన్నా ఏ నొప్పిగా ఉన్నది అనేది అర్థం కాలేదు. ఇటువంటి నొప్పులు అనేది సహజంగా మనకి ఇక్కడనే కాదు, ఏ ఊరికైనా కానీ ఏ ప్రదేశం కాళ్ళల్లో కానీ చేతుల్లో కానీ కీళ్ళు ఉండే చోట ప్రతి ఒక్కరికి నొప్పులు వస్తూ ఉంటుంది. అలాంటి దానికి ఈరోజు మనము ఒక కొత్త నాటు వైద్యం అనేది అనేది తెలుసుకుందాం. ఉదాహరణకి ఇది చూడండి, ఇది సున్నం ప్యాకెట్. మనం తాంబూలాలలో వేసుకుంటారు కదా మన పెద్దోళ్ళు, ఆ సున్నం ప్యాకెట్. ఈ సున్నం ప్యాకెట్ని మనం ఏం చేయాలంటే ఇందులో నుంచి మనం సున్నాన్ని ఇక్కడ వేసుకుంటున్నాం. అంత మాత్రం చాలు. వేసుకొని దీన్ని బాగా ఈ విధంగా ఏడదాకా మనకి నొప్పి ఉంటుందో ఆడదాకా బాగా వేసి కలుపు ఈ విధంగా మసాజ్ చేసుకోవాలి. బాగా చూడండి, నొప్పి ఉండేదానికన్నా కొద్దిగా ఎడల్పుగా మనము బాగా ఈ విధంగా వేసి రుద్దుకోవాలి. ఏడదాకా నాకుండేది ఏడుదాకానే నొప్పి, కానీ నేను ఎంత దూరం వేసుకుంటున్నానో ఇంకా నొప్పి లేని ప్రదేశంలో కూడా వేసుకుంటుంటా. బాగా పరిశీలించండి. ఈ విధంగా వేసుకొని తర్వాత ఏం చేయాలంటే, ఇది చక్కెర అంటే పంచదార. ఇప్పుడు దీని మీద సున్నం వేసుకున్నాం కదా, దాని మీద పలసగా అట్ట వేసుకుంటున్నా. వేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. చక్కెర గడ వేసుకుని వేసుకొని ఈ విధంగా దానిపై నలపాల్సిన కూడా పనిలే. ఈ విధంగా ఆ విధంగా వేసి పెట్టుకోండి, గమ్మున వదిలేయాలి మనం. ఇది ఎప్పుడు చేయాలంటే మనం నైటు పండుకునే ముందు ఈ విధంగా చేసుకొని పడుకుంటే తెల్లారికంతా ఆ నొప్పి అనేది వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. మనం భ్రమపడి హాస్పిటల్కి ట్యాబ్లెట్లు పాడు వేసుకునేదానికన్నా ఇది సింపుల్గా ఈ వైద్యం చేసుకుంటే వెంటనే మనకి తెల్లారికంతా ఆ నొప్పి అనేది ఉండదు. చూడండి, దీనినే మనం చక్కెర పట్టు అనేసి అని కూడా అంటాం. ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. మన హాస్పిటల్కి పోకుండానే మన ఒక సున్నం చక్కెర వేసుకొని ఈ విధంగా చేసుకుంటే ఆ నొప్పిని అనేది ఇది లాగేయడం జరిగింది. ఇది వేసుకొని గమ్ముని మనం పనుకునే కదిలించకుండా చెయ్యి పనుకునేస్తే తెల్లారికంతా ఆ నొప్పి అనేది మనకు ఉండదు. యథాప్రకారం చెయ్యి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయిపోతుంది. ఒక చెయ్యికనే కాదు, మనకి అకస్మాత్తుగా ఇంకేడన్నా కూడా ఈ మన కాళ్ళల్లో కానీ చేతుల్లో కానీ ఎక్కడన్నా కానీ ఉన్నట్టుగా ఉండే నొప్పులు వస్తే ఈ పద్ధతి పాటిస్తే మనకి వెంటనే నొప్పులు అనేది తగ్గటం అనేది జరిగింది. మనం పొట్టు అనేది నిన్న సాయంత్రం వేసుకున్నాం. ఇది సున్నం పట్టు. ఈరోజు మరుసటి రోజు నైట్ అంతా ఉనింది. మరుసటి రోజు తెల్లారితో ఒక చెయ్యి ఒకసారి నా చెయ్యి పరిశీలించండి. ఇది ఎట్టా తొక్కునింది నొప్పిని. ఈ చక్కెర అనేది సున్నం అనేది లాగేస్తున్నది, బాగా ఫుల్లుగా లాగేసింది. లాగేసింది కాబట్టి ఇప్పుడు నొప్పి తెలియదు. మరుస మరుసటి రోజు తెల్లారికంతా ఈ నొప్పి అనేది వెంటనే తగ్గిపోయింది. ఇది సింపుల్, ఇది సింపుల్గా మన చేతుల్లో పని. ఇంతలో మాత్రానికి మనం భ్రమపడి హాస్పిటల్కి దానికి దీనికి పోవాల్సిన అవసరం లేదు. సరే, మరి ఒక ఎపిసోడ్ మనందరూ ఒకటవుద్దాం. ఇదంతా అయిపోయింది కదా. మరుసటి రోజు మరుసటి రోజు ఒక నైట్ పూర్తిగా ఉండింది ఇది. ఇప్పుడు నిద్ర లేచింది. వేడి నీళ్ళు ఎత్తుకొని వేడి నీళ్ళతో కడిగేసి చేయిని మళ్ళీ శుభ్రం చేసుకునేస్తాను. మళ్ళీ ఒక మళ్ళీ ఈరోజు వేసుకోవాల్సిన మళ్ళీ పని లేదు. ఒకరు ఒక్క పూటకే నయం కావడం అనేది జరుగుతుంది. ఇలాంటివి దీనికి కారణం ఏమన్నా కానీలే, నరమన్నా వేసుకొని లేకపోతే ఏదన్నా పాత నొప్పిగా ఉన్నా కూడా ఈ విధంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సింపుల్ అయిన నాటు వైద్యం ఇది.